హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు నేను అతి పవిత్రమైన మరియు ఎంతో భక్తి పరవశం చెందినటువంటి గుడి, మంగళవారం ఈ గుడి చుట్టూ వందల మంది ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఆ గుడి ఏంటో తెలుసా మీకు? మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ గుడి పేరు శ్రీ మద్ది వీరాంజనేయ స్వామి గుడి. ఇది జంగారెడ్డిగూడెం దగ్గరలోని గురవాయిగూడెం అనే ఊర్లో ఉంది. జంగారెడ్డిగూడెం నుంచి సుమారుగా 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఇక్కడ కోరిన కోరికలు తీర్చుకోవటం ఎంతో భక్తి పారవశ్యంతో భక్తులు ఇక్కడికి వచ్చి ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. మొదటగా 108 ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటారు. ఆ మొక్కు అతి త్వరలోనే తీరిపోతుంది. అట్లా వచ్చి మొక్కు తీర్చుకున్న వారు మరి 108 సార్లు మళ్ళీ ప్రదక్షిణ చేస్తారు. గుడి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ చూస్తానికి నా కన్నులు కూడా సరిపోవట్లేదు, అంత బాగా ఉంది. ఇక్కడ దగ్గరలో ఇక్కడ నక్షత్రవనం మరియు రాశివనం రెండు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క చెట్టుకు కూడా ప్రదక్షిణ చేసి వారి యొక్క రాశి ప్రకారంగా మరియు నక్షత్ర ప్రకారంగా ఇక్కడ ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఈ గుడికి ఎంతో విశాలమైన ప్రాంగణం కాబట్టి ఎంతో అద్భుతంగా ఈ గుడి నిర్మాణం జరిగింది. పక్కనే ఎండాకాలంలో చల్లటి నీరు అందిస్తానికి మజ్జిగ, చల్లటి నీరు ఇక్కడ ఇస్తారు. పక్కనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంది. కొబ్బరికాయలు ఇక్కడ మంచిగా కొట్టి ఆ కొబ్బరికాయలని తీసుకొని వెళ్ళి దేవుడికి సమర్పిస్తారు. భక్తులు చూడండి, అదే మొత్తం కూడా వారి యొక్క కోరికలు నెరవేరడం ద్వారా ఈ దేవాలయం చుట్టూ మొత్తం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారు మద్ది చెట్టులో వెలిచారు కాబట్టి, ఈ చెట్టు అడుగు భాగంలో త్వరలో వెలిచారు కాబట్టి ఈ ఆలయానికి మద్ది వీరాంజనేయ స్వామి ఆలయం అని పేరు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ అద్భుతాన్ని చూడాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు పెడుతున్నాను. ప్రతి ఒక్కరు చూడండి, ఎంత భక్తి పారవస్యంతో నిష్టగా మంచిగా తిరుగుతూ ఉన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు వారి కోరికలు నెరవేరటం వల్ల తిరుగుతూ ఉన్నారు. మరియు కోరికలు కోరుకునే వారు కూడా ఈ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మా నాన్నగారు నేను వచ్చాము ఇద్దరం కలిసి. మా నాన్నగారు ఈ మంచిగా కోరుకొని ఇక్కడికి వచ్చారు. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ మద్ది వీరాంజనేయ స్వామి గుడికి మరియు ద్వారకా తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామికి వెళ్తాము ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా వచ్చాము మేము. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఫ్రీగా దర్శనం కూడా జరిగింది. మేము మంగళవారం పొద్దున పూట వెళ్ళాము. చాలా ప్రశాంతంగా జరిగింది దర్శనం కూడా. అప్పుడు మేము వెళ్ళే సమయానికి ఎవరు కూడా ఇంకా భక్తులు కొద్ది తక్కువ మంది ఉన్నారు కాబట్టి మేము త్వరగా దర్శనం చేసుకున్నాము. మేము ఒక 3 ప్రదక్షిణలు చేసి స్వామివారి సన్నిధిలోకి వెళ్ళాము. ఫ్రీ దర్శనం చాలా అద్భుతంగా కన్నులతో మంచిగా చూసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్శనానికి రాండి. మరియు ఈ దేవుడికి తూర్పు భాగంలో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది. ఎంతో అద్భుతంగా ఈ గుడి ఎంతో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి. ఈ గుడిలో స్వామివారు మంచిగా 6 అడుగుల ఎత్తుతో మంచిగా అందంగా చూడటానికి ఎంతో బాగుంటాడు. కాబట్టి ఈ మద్ది వీరాంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామిని వారిని కూడా దర్శనం చేసుకొని అక్కడే ఉన్నటువంటి అద్దాల మండపం కూడా ఉంది. అది ఎంతో అద్భుతంగా ఉంది. ఈ గుడి చుట్టుప్రక్కన కొబ్బరి తోటలు మరియు రకరకాలైనటువంటి ఈ పంట పొలాలు ఉండటం ద్వారా ఇక్కడ వాతావరణం కూడా మంచి చల్లటి గాలి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ గుళ్ళో ప్రతిరోజు నిత్యాన్నదానం చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు అన్నానికి లోటు ఉండదు ఇక్కడికి వచ్చిన వారికి. కాబట్టి ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని 10, 11 టైంలో టోకెన్లు ఇస్తారు. ఆ ద్వారా అన్నదానం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి సన్నిధికి వచ్చిన వారు తప్పకుండా అన్నప్రసాదాన్ని స్వీకరించే వెళ్ళాలని కోరుకుంటూ మీకు ఇక్కడ చూడండి అద్దాల మండపం చుట్టూ చూడండి ఎంతో అద్భుతంగా ఉంది అద్దాలు. స్వామివారు మంచిగా ఉయ్యాల్లో కూర్చొని అక్కడ ఉన్నారు. ఇలా మేము ప్రతిసారి సంవత్సరం మద్ది ఆంజనేయ స్వామి గుడికి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వారకా తిరుమల వెళ్తాము. అయితే ఈసారి ఒకసారి మాత్రం కుంకుళ్ళమ్మ దేవత దగ్గరికి వెళ్ళాము. ఎంతో అద్భుతంగా ఉంది అక్కడ కూడా గుడి. మీకు కూడా ఆ గుడి గురించి చూపిస్తాను. ఈ గుడి తర్వాత మేము కుంకుళ్ళమ్మ దేవాలయానికి వెళ్ళాము. అక్కడ అమ్మవారు కూడా ఎంతో అద్భుతంగా ఉంది. అక్కడ కోరిన కోరికలు తీర్చుకుంటూ వెళ్ళిపోయే భక్తులు చాలామంది అక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. మేము కూడా ఇప్పుడు దర్శనాలు మొత్తం అయిపోయినాయండి. మేము లడ్డు కౌంటర్కి వెళ్ళి లడ్డూలు తీసుకొని చిన్నగా మేము ద్వారకా తిరుమల బయలుదేరుతున్నాము. ఆ మధ్యలోనే కుంకుళ్ళమ్మ దేవుడు కూడా ఉన్నారు. కుంకుళ్ళమ్మ దేవుడు ద్వారకా తిరుమల నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలియకపోతే అక్కడ వేరే చిన్న చిన్న షాపుల వాళ్ళని అడ్రస్ కనుక్కొని వెళ్ళండి. చాలా అద్భుతంగా ఉంది గుడి అక్కడ కూడా. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా చిన్న తిరుపతి వెళ్ళేవారు మద్ది ఆంజనేయ స్వామి గుడి మరియు కుంకుళ్ళమ్మ దేవుని ఆలయము చూసుకొని అలాగే ద్వారకా తిరుమలలోని ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన కామెంట్లను తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.